ఆయన వరాలు నీపై కుమ్మరించున్నాడు. ఆ వరాన్ని నువ్వు నిర్లక్ష్యం చేయకూడదు అని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఆత్మ చేత నింపబడడం ఆయన చిత్తం. బుద్ధివాక్యం, జ్ఞానవాక్యము, ఓ ప్రవచనము, భాష, భాషకర్థము, స్వస్థతలు, అద్భుతములు చేయు శక్తి చేత దేవుడు నిన్ను నింపి విశ్వాసముతో ఆయన కొరకు జీవించడానికి, నిన్ను వాడుకోవడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీకు ఇచ్చిన తలాంతు నువ్వు అలక్ష్యం చేస్తున్నావా? ఒక యజమానుడు ఉన్నాడు. ముగ్గురు దాసులను పిలిచి ముగ్గురికి, ఒకరికి 5 తలాంతులు, ఒకరికి 2 తలాంతులు, ఒకరికి 1 తలాంతు ఇచ్చి తను వేరే దేశానికి వెళ్ళి ఉన్నాడు. మరలా తాను వచ్చేసినాడు లెక్క చూసుకోవడానికి. ఆ సమయంలో 5 తలాంతులు తీసుకున్న వ్యక్తి మరి 5 తలాంతులు సంపాదించి యజమానికి ఇచ్చినప్పుడు భలా నమ్మకమైన మంచి దాసుడా అని తననెంతో మెచ్చుకొని ఇంకా అనేకమైన వాటి మీద నియమించినాడు. 2 తలాంతులు తీసుకున్న వ్యక్తి మరి 2 తలాంతులు సంపాదించి భలా నమ్మకమైన మంచి దాసుడా అని సాక్ష్యం పొందినాడు. ఒక్క తలాంతు తీసుకున్న వ్యక్తి మాత్రం తను భూమిలో పాతిపెట్టినాడు.